Capturing camera.
Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఈరోజు మనం కొన్ని టాప్ horror videos ని చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా నొక్కండి. And let's start the video.
ఒకతను ట్రెక్కింగ్ చేసి సాయంత్రం ఇంటికి తిరిగి వెళ్తున్నప్పుడు అనుకోకుండా అతను రికార్డ్ చేస్తున్న వీడియోలో కొన్ని వింతలు క్యాప్చర్ అయ్యాయి. ముందుగా అతను దాన్ని చూసి పెద్దగా భయపడలేదు. కానీ అక్కడ జరుగుతోందాన్ని జాగ్రత్తగా గమనించిన తర్వాత అతని కాళ్ళు షేక్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. కొంత దూరంలో కొన్ని వైట్ షాడోస్ ఒకదాన్ని ఇంకోటి ఫాలో చేసుకుంటూ వెళ్తూ ఉన్నాయి. స్టార్టింగ్లో చూసినప్పుడు అది ఒక షాడో లాగే కనిపించింది. కానీ కొన్ని సెకండ్స్లోనే అక్కడ చాలా షాడోస్ ఉన్నాయని అతనికి కూడా తెలిసింది. ఈ వీడియో క్యాప్చర్ అయిన చుట్టుపక్కల్లో ఒక శ్మశానం ఉందంట. ఆ శ్మశానం నుంచినే ఈ షాడోస్ అన్నీ బయటకొచ్చాయేమో అని ఇతను అనుకుంటున్నాడు. అతనిస్తున్న ఎక్స్ప్లెనేషన్ కూడా లాజికల్ అనే చెప్పొచ్చు. ఈ షాడోస్ అన్నీ శ్మశానం నుంచి బయటకొచ్చి ఏదో కర్మ కోసం రెడీ అవుతున్నట్టుగా ఉన్నాయి. మీకేమనిపిస్తుంది? ఈ ఫోటోని ఒక లేడీ థియేటర్లో క్యాప్చర్ చేసింది. సరదాగా తీసుకున్న సెల్ఫీలో ఒక భయానకమైన విజువల్ బ్యాక్గ్రౌండ్లో క్యాప్చర్ అయింది. జాగ్రత్తగా గమనిస్తే బ్యాక్ సీట్లో ఒక ఫిగర్ తొంగి చూస్తోంది. అది చూడ్డానికి మనిషిలాగా లేదు. పూర్తిగా గ్రే కలర్లో ఉన్న స్కిన్, దొంగ చూపులు, అన్నిటికంటే ముఖ్యంగా అది దాక్కోవడానికి ప్రయత్నిస్తున్నట్టుగా ఉంది. అది నేరుగా ఈ లేడీ కెమెరా వైపే చూస్తోంది. ఆ థియేటర్లో ఈ Deyyam ఫిగర్ ఇంతకు ముందు కూడా చాలాసార్లు కనిపించిందంట. సో ఆ థియేటర్ మేనేజ్మెంట్కి కూడా ఈ విషయం తెలుసు. ఇది దెయ్యమే అని వాళ్ళు కూడా కన్ఫర్మ్ చేశారు. ఈ యూట్యూబర్కి చాలా ధైర్యం ఉందనే చెప్పొచ్చు. ఒక చాలా పాడుబడ్డ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళినప్పుడు అతనికి అక్కడున్న Deyyam చుక్కలు చూపించింది. అక్కడ జరిగిన పారానార్మల్ యాక్టివిటీస్ ముందు ఇక్కడితో స్టార్ట్ అయ్యాయి.
Um, freak, that scared me. Is that... Hello? Okay, so... No, wait, this...
It's not plugged in
ఆ ప్రాపర్టీలో ఒక పాతకాలం నాటి ఫోన్ ఉంది. ఆ ఫోన్కి కనెక్షన్ కూడా లేదు. కానీ అది మిస్టీరియస్గా రింగ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇంకాసేపు తర్వాత ఆ ప్రాపర్టీని వెంటాడుతున్న Deyyam అతనికి ఇంకో స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తుంది.
by anything, but no. Okay, that I saw it moving and I just completely
ఇది జరిగిన తర్వాత అతను బాగా భయపడిపోయాడు. అయినా కూడా అతను ఇన్వెస్టిగేషన్ని స్టాప్ చేయాలనుకోలేదు. ఇన్వెస్టిగేషన్ని కంటిన్యూ చేస్తున్నప్పుడు అతని కెమెరాలో ఆ ప్రాపర్టీని వెంటాడుతున్న Deyyam అనుకోకుండా వీడియోలో క్యాప్చర్ అయింది.
and go home. Mm. I think it was far, but okay. I have to go for my stuff, so.
ఒక బ్లాక్ షాడో ఫిగర్ ఒక రూమ్ లోపల నుంచి అతన్ని తొంగి చూసింది. దీన్ని అతను లైవ్లో గమనించలేదు. ఇంటికెళ్ళిన తర్వాత అతని వీడియోని ఎడిట్ చేస్తున్నప్పుడు అతని డార్క్ ఫిగర్ని గమనించాడు. అదృష్టవశాత్ అతనికి ఆ ప్రాపర్టీలో ఏమీ జరగలేదు. ఆ Deyyam కూడా చాలా అగ్రెసివ్గా ఎక్కడా ప్రవర్తించలేదు. ఆ రాత్రి అతనికి చాలా లక్కీ అనిపిస్తుంది. ఈ వీడియోని వీడియోలో కనిపిస్తున్న బాబు తల్లిదండ్రులే తీశారు. వాళ్ళ బాబు ఆడుకుంటున్నప్పుడు సరదాగా తీసిన ఫొటోస్లో ఈ ఫోటో మాత్రమే విచిత్రమైన ఒక ఫోటో అని చెప్పొచ్చు. ఆ బాబు వెనక ఒక లేడీ కనిపిస్తోంది. రెండు చేతులతో ఆ బాబుని గట్టిగా పట్టుకునున్నట్టు, భుజం పైన కూర్చునున్నట్టుగా తెలుస్తోంది. దానికి రెండు డార్క్ ఐస్ ఉన్నాయి. నోరు చాలా విచిత్రంగా ఓపెన్ చేసుకుని చాలా డిస్టర్బింగ్గా కనిపిస్తోంది. ఫోటో తీస్తున్నప్పుడు ఆ ఫిగర్ వాళ్లకు కనిపించలేదంట. తీసిన ఫొటోస్ని మళ్ళీ చూస్తున్నప్పుడే ఆ ఫిగర్ వాళ్లకు కనిపించింది. కొంతమంది అయితే ఇది రిఫ్లెక్షన్ ఏమో అనుకుంటున్నారు. ఇంకొంతమంది అయితే అది ఒక దయ్యమని, ఆ Deyyam ఆ బాబుని అంటుకునుందని చెప్తున్నారు. దీంట్లో మీకేది కరెక్ట్ అనిపిస్తుంది? అది రిఫ్లెక్షన్ అయ్యే ఛాన్సే లేదని నాకు అనిపిస్తోంది. అది దయ్యమేనేమో. దాని లక్షణాలు ఫోటోలో కనిపిస్తున్న లాజిక్ అంతా అది దయ్యమే అని చెప్తోంది. మీరేమంటారు?
ఒకతను హైవేలో కార్ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు అతని డాష్ క్యామ్లో ఒక విచిత్రమైన వీడియో క్యాప్చర్ అయింది. అసలు ఆ వీడియోలో ఏం క్యాప్చర్ అయిందో మీరే చూడండి. రోడ్ సైడ్లో ఒక వైట్ షాడో ఫిగర్ కనిపిస్తోంది. పొడవైన జుట్టుని విరబోసుకుని సైడ్లో నించునుంది. అది చూడ్డానికి స్టార్టింగ్ నుంచే సగం ట్రాన్స్పరెంట్గా ఉంది. కానీ దగ్గరికి వెళ్తూ వెళ్తూ అది ఉన్నట్టుండే సడన్గా మాయమైపోయింది. ఈ వీడియో ఒక ఇంటర్నల్ సెక్యూరిటీ కెమెరాలో రికార్డ్ అయింది. ఒక లేడీ తను డ్యూటీలో ఉన్నప్పుడు తన ఇంట్లో ఏదో మూమెంట్ ఉన్నట్టు సడన్గా నోటిఫికేషన్స్ రావడం స్టార్ట్ అయ్యాయి. అప్పుడు రికార్డ్ అయిన సెక్యూరిటీ ఫుటేజ్ని తీసి చూస్తే ఇది క్యాప్చర్ అయింది.
Short clip of what I actually saw, and I'm convinced it was my mum coming to say hello, coming to, to visit us, and there's no other explanation. There's car when cars go up on the street, it goes on wall, um, but curtains and blinds are closed,
ఒక వైట్ షాడో అటు ఇటు తిరుగుతూ ఉంది. ఇది డస్టో లేదా మిస్టో అయ్యే ఛాన్స్ లేదు. అది కదులుతున్న విధానం చూస్తే మనిషి నడుస్తున్నట్టే ఉంది.
and I just hope it was my mum coming to say hello, but I just, I couldn't believe it.
ఇక్కడ షాకింగ్ విషయం ఏంటంటే సరిగ్గా ఆరు వారాల ముందు తన తల్లి చనిపోయిందంట. బహుశా తన తల్లి తన కూతురుని మళ్ళీ చూడ్డానికి వచ్చిందేమో అని తను అనుకుంటోంది. ఇది నిజమే అంటారా? ఈ ప్రాపర్టీలో ఒకప్పుడు ఒక కపుల్ ఉండేది. ఆ కపుల్ ఎప్పుడు గొడవ పడుతూనే ఉండేవారంట. ఒకరోజు ఆ లేడీ కనపడకుండా పోయింది. పోలీసులు వచ్చి సరౌండింగ్స్ అంతా బాగా వెతికారు. అప్పుడు తన డెడ్ బాడీ బ్యాక్ సైడ్లో ఉన్న రివర్లో కనిపించింది. అంటే తను అక్కడ సూసైడ్ చేసుకుని చనిపోయింది. తర్వాత ఈ ప్రాపర్టీని ఇంకో కపుల్ కొనుక్కున్నారు. అప్పటి నుంచి ఆ ఇంట్లో కొన్ని పారానార్మల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయంట. మైండ్ సీడ్ అనే ఒక యూట్యూబ్ ఛానల్ అక్కడికెళ్ళి ఆ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేశారు. ఒక గంట సేపు ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఆ ఇంట్లో పారానార్మల్ యాక్టివిటీస్ ముందుగా దీంతో స్టార్ట్ అయ్యాయి.
What is it actually asking us to scan right now? Oh, What just happened? Something broke and the chair just moved. Oh my God. That chair just moved right there.
ఒక గ్లాస్ పగిలిపోయింది. కొన్ని వెజిల్స్ కిందకి పడిపోయాయి. చైర్స్, టేబుల్స్ కూడా వాటికవే జరుగుతున్నాయి. ఇంటి నుంచి బయటకొచ్చి ఆ ప్రాపర్టీ సరౌండింగ్స్ని కూడా చెక్ చేయడం స్టార్ట్ చేశారు. అప్పుడే వాళ్ళందరికీ ఒక పెద్ద షాక్ ఎదురైంది.
సడన్గా ఒక పెద్ద బ్యాంగింగ్ సౌండ్ వచ్చింది. ఆ బ్యాంగింగ్ సౌండ్ వచ్చిన వెంటనే వాళ్ళ వెనకున్న బాన్ మొత్తం భూకంపం వచ్చినట్టు షేక్ అవ్వడం స్టార్ట్ అవుతుంది.
I'm telling you right now, I'm over it, dude.
ఇది జరిగిన తర్వాత వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోదామని డిసైడ్ చేసుకుంటారు. అప్పుడే వెనకున్న రివర్ నుంచి ఒక స్ప్లాష్ సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ని వెతుక్కుంటూ వెళ్ళినప్పుడు అక్కడ ఇంకా ఏం జరుగుతుందో మీరే చూడండి.
Let's go. Tell me you heard that.
What the f was that, dude?
Tell me you heard that.
Sounds like someone did a cannonball.
There's no way.
బీజా బోర్డ్ని వాడి అక్కడున్న దయ్యంతో మాట్లాడడానికి వాళ్ళు ట్రై చేస్తున్నప్పుడు వాళ్ళ గుండె లాగిపోయేలాంటి ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది. కళ్ళార్పకుండా చూడండి.
Can you give us an initial? Can you give us your name? Can you give us anything?
ఒక గ్రే షేప్ నీళ్ల లోపల నుంచి పైకొచ్చింది. తలని మాత్రమే పైకెత్తి మళ్ళీ లోపలికెళ్ళిపోయింది. అంటే ఆ నదిలో సూసైడ్ చేసుకుని చనిపోయిన లేడీ ఇంకా అక్కడే దయ్యమై తిరుగుతోందన్నమాట. ఆ ఇంట్లో జరుగుతున్న పారానార్మల్ యాక్టివిటీస్కి ఆ దయ్యమే కారణమన్నమాట. ఇది జరిగిన వెంటనే వాళ్ళందరూ అక్కడి నుంచి ప్రాణాల్ని కాపాడుకోవాలనే ఆశతో వెనక్కి తిరిగి చూడకుండా పారిపోయారు.